Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన టమాటా చారు ఎలా చేయాలో చూద్దామండి. ఇలా సింపుల్గా చేసుకోండి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది చారు. మళ్ళీ వేరే కర్రీ ఏం లేకున్నా కూడా ఓన్లీ చారుతోటే తినేస్తారండి అన్నం మొత్తం, అంత బాగుంటుంది ఇలా చారు. అందరికీ ఎంతో ఇష్టమైన ఈ టమాటా చారుని ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక పావు కేజీ టమాటాలని ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఈ టమాటాల్లోకి వాటర్ని తీసుకోవాలండి. టమాటా ముక్కలు మునిగేంత వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకున్న తర్వాత ఇందులో ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. కొంచెం అంటే కొంచెమే చింతపండును కూడా వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నంత వేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకోకండి, పుల్లగైపోద్ది. స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, మనకు 5 మినిట్స్ తర్వాత టమాటాలు అనేది చక్కగా ఉడికినాయండి. ఈ టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటాలు మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె మీద ఇలాంటి ఒక జల్లెడని తీసుకోవాలండి. తీసుకొని మనము ఇందాక ఉడికించి పెట్టుకున్న టమాటా రసాన్ని వేసుకోవాలి ఇందులోకి. ఈ టమాటాలని బాగా కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇందులో ఉన్న రసం బయటకు వచ్చేంత వరకు కలుపుకోవాలి. చిన్నగా కలుపుకుంటూ ఉండాలండి. అలాగే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక 2-3 టైమ్స్ వరకు కొన్ని కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ టమాటాలో ఉన్న రసం అంతా బయటకు వచ్చేంత వరకు కలపాలి. టమాటాల్లో ఉన్న రసం అంతా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. అంతేనండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు ఈ జల్లెడని పక్కకు పెట్టుకోవాలి. ఈ చారులోకి పులుపు గిన కరెక్ట్గా ఉందో లేదో చూడండి. పులుపు కొంచెం ఎక్కువ ఉండేది ఉంటే ఇంకొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది జీలకర్ర మెంతుల పౌడర్ వేస్తే చేపల పులుసులాగా. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఈ చారులోకి పోపు పెట్టేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఉంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర కరివేపాకు లేదు. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా మెత్తగా దంచుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని లైట్గా పసుపు వేసుకుంటున్నాను. ఇందాక మనం టమాటాలు ఉడికించుకునేటప్పుడు పసుపు వేసుకున్నాం కదా, సో చూసి వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు పోపులో.
పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ టమాటా చారుని ఇందులోకి వేసుకోవడమే. సిమ్లో పెట్టుకొని ఒక 7 to 8 minutes వరకు చారుని బాగా మసలనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చారుని బాగా మసలనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, 7 to 8 minutes తర్వాత మనకు చారు అనేది చక్కగా మసిలింది. అంతేనండి, మనకు టమాటా చారు అనేది రెడీ అయినట్టే. చాలా సింపుల్గా ఉంది కదండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది చారు టేస్ట్ అనేది. అలాగే చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for the watching. Bye.